లార్డ్. ప్రభు పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవునికి సంబంధించిన సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. ఈరోజు ఒక ముఖ్య సంగతి మీ గురించి మీకు చెప్దామని చెప్పి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఐదు నెలల క్రితం నేను సువార్త పత్రాలని ఒక వెయ్యి కొట్టించాను. సువార్త పత్రాలు వెయ్యి కొట్టించి రోజు సువార్త చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమకరంగా జరిగింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా సువార్త జరుగుతూ వచ్చింది. పాంప్లెట్లు అయితే అయిపోయినాయి. వెయ్యి పాంప్లెట్లు కొట్టించాను, వెయ్యి పాంప్లెట్లు అయిపోయినాయి. మళ్ళీ రెండో విడతగా వెయ్యి పాంప్లెట్లు కొట్టించాను. ఈసారి బాగా వచ్చినాయి పాంప్లెట్లు. అప్పుడు ఫస్ట్ టైం కొట్టించిన పాంప్లెట్లు వన్ సైడే ప్రింట్ వచ్చింది. దేవుడు ఈసారి ఏం చేశాడంటే రెండు సైడ్లు ప్రింట్ వచ్చేట్టుగా ప్రింట్ చేయించుకున్నాడు. ఒకటి బ్లూ, ఒకటి బ్లా రెడ్ కలరు. అది మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా చక్కగా వచ్చింది పాంప్లెట్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తాయని. ఫస్ట్ టైం పాంప్లెట్లు వన్ సైడే వచ్చింది, కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు. ఈసారి కాస్ట్ తక్కువ తీసుకున్నారు, టూ సైడ్స్ వచ్చింది. One side blue colour, one side red colour. చాలా బాగా వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. రెండోసారి వెయ్యి పాంప్లెట్లు కొట్టించి మళ్ళీ సువార్త మొదలు పెడుతున్నాను. ఈ రెండు మూడు రోజులు సువార్త ఆపాను, ఆ పాంప్లెట్లు ప్రింటింగ్ అవ్వకపోవడం వల్ల. తక్కువ ఖర్చుతో, ఈసారి తక్కువ ఖర్చుతో డబల్ సైడ్ వచ్చింది printing. One side blue, one side red colour. చాలా బాగా వచ్చిందండి. దేవునికి మహిమకరంగా జరిగేటట్టుగా సువార్త ఎలాంటి ఆటంకాలు లేకుండా సువార్త ఇంకా ముందుకు సాగేటట్టుగా, అనేక ఊర్లు దేవుడు నన్ను తిప్పేటట్టుగా, దేవుడు అనేక విధాలుగా నన్ను వాడుకునేటట్టుగా దయించి మీరు కూడా ప్రార్థన చేయండి. మీరు కూడా దయించి అందరూ సువార్తను ప్రకటించండి. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి, కొలీగ్స్కి అందరికీ సువార్తను ప్రకటించండి. దేవుని నామానికి మహిమకరంగా జరిగేటట్టుగా మీరు దేవుని పనిలో పాలిభాగులు కాండి. Praise the Lord. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.